బాగా కరెక్ట్గా తింటే బాగుంటాం, లేదా సస్తాం, అంతే డిఫరెన్స్. చమత్కారం ఏం లేదు దీంట్లో. మనము ఏం తింటే ఏం ప్రాక్టీస్ చేస్తే ఆరోగ్యంగా ఉంటామనేది మన ఎక్స్పీరియన్స్. ఇప్పుడు పెద్దోళ్ళు ఉండారు చాలామంది, రోట్లో దంచుకొని తింటా ఉండరు, పొద్దున్నే ఉప్పుడు తినేసి ఊర్లోకి పోతే చిత్తూరుకు పోతే మళ్ళీ ఏనికి వచ్చేవారు తినేదిలే, తినబుద్ధి కాదు కాబట్టి. ఇప్పుడు మీరు తింటా ఉంటే నూడిల్స్, మీరు తింటా ఉంటే పెప్సీలు, తెల్లగుండే ఇడ్లీలు, బయట వేసే దోశలు తింటారు, గంటకు మళ్ళీ ఆకలి, మళ్ళీ 2 బజ్జీలు, 2 టీలు, 2 కాఫీలు, ఇదే రోజంతా తినే పనే. శరీరానికి రెస్ట్ కావాలి. మీకు లోపల తయారవుతూ ఉంటాయి క్యాన్సర్ కణాలు, రకరకాల జబ్బులు, ఫ్రీ రాడికల్స్ ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది లోపల. మనం తినే చెత్త, పీల్చే గాలిలో ఉండే చెత్తనంతా ఫైటింగ్ చేస్తూ ఉంటుంది బాడీ లోపల. కొన్ని విష పదార్థాలు తయారవుతూ ఉంటాయి, వాటిని బయటికి పంపించాలంటే రెస్ట్ కావాలా. రోజంతా తింటా ఉంటే ఎట్లా? ఒక పులి పోయి జింకను పట్టుకొని ఫుల్గా తినేసి మళ్ళీ 2-3 రోజులు తిందో, ఒకటేసారి ఫుల్గా తింటుంది. మనం తినేదానికి టైమే లేదు, ఎప్పుడు చూసినా పరిగెత్తానే ఉంటారు, ఎప్పుడు చూసినా పరిగెత్తానే ఉంటారు. ఇంకా దూరం పోవాలనా, ఇదేంది మదనపల్లి నుంచి మాట్లాడింటే సరిపోయింది. అట్లా అట్లా ఎక్స్పీరియన్స్. నేను రైతుగా ఉన్నాను కాబట్టి
అక్కడికి వెళ్ళిపోండి సార్.
ఓహో, రేపు మధ్యలో ఉండాలి కరెక్ట్గా, ఓకే. సో నేను బెంగళూరులో ఇంజనీరింగ్ అయిపోయినాక మా నాయన బాధలు అంటే ఏంది, అప్పులు. రైతులకి అందరికి అప్పులు ఉంటాయి, పెద్ద రైతుకి పెద్ద అప్పులు. ఇప్పుడంటే ఎకరా కోటి రూపాయలు లేదు కాబట్టి జలసాగా ఏ పోరా అమ్ముకొని తినేసి కాలు మీద కాలు వేసుకొని పని ఎందుకు పోయేది, పని చేసే అవసరం లేకుండా తయారు చేస్తా ఉంటాం మొత్తాన్ని వ్యవస్థనే. తమాషా అర్థమైందా? అసలు మా పిల్లోడిని పుడతానే వాడి బాగా చిత్తూరులో ఇండ్లు బెంగళూరులో ఇండ్లు పెట్టేసినాం బా, నెలకి 10 లక్షలు వస్తుంది మా వాడికి. మా వాడు ఏం పని చేసే పని, ఎందుకు నేను బతికిండేది, మీ వాడు సస్తే మేలు కదా, ఏం పని లేకపోతే బతికేది ఇంటికోడు, ఏదో పని ఉండాలా, పని లేకుండా బతికేది ఎట్లా నాయన? 70 ఏళ్ళు 80 ఏళ్ళు పని లేకుండా బతికేది, తినేసి కూర్చొని అన్నీ వచ్చి పడతాయి, మీ బుర్రలు చెడిపోతాయి, ఆరోగ్యం పోతుంది, టెన్షన్, అన్ని రకాల బాధలు వస్తాయి. పాత వాళ్ళు చూడండి, ఊరికే ఇట్లా మాట్లాడరు, కథలు చెప్పరు, ఉండు ఉండు అని చెనిక్కాయలు వేసుకుంటారు, ఒలుస్తా అని చెప్పు అంటారు. మనమోనే బేవారసుగా బేకారుగా బతికేయాలని చిన్నప్పటి నుంచి పిల్లల్ని తయారు చేస్తారు. రే నువ్వు బాగా చదివి ఐఏఎస్ అయిపోయి ఏసీలు వేసుకొని కూర్చోనుండు, వాడు వస్తాడు 40 ఏళ్ళకి, మనమే శ్రద్ధ వాడికి పిండం మనం పెట్టాలా? అవ్వలు మనోళ్ళకి పిండాలు పెడతా ఉంటారు 40 ఏళ్ళకి. 40 ఏళ్ళకి శ్రద్ధాంజలి, బాగా బరిగి తిట్టాడు వాడు, తినింటాడు, తాగింటాడు, అయిపోయింది కథ వాడు. 20 ఏళ్ళకి షుగర్లు బీపీలు ఏంది? ఎవరన్నా నడిచేదాన్ని వాకింగ్కి వస్తే ఏమమ్మా షుగరా, రా రా వాకింగ్ అంటానంటే నడవాలంటే షుగర్ రావాలనా?
ఎంత దరిద్రమైన బతుకులు కదా. మీరందరూ ఎంత అదృష్టవంతులు అంటే మంచి గాలి ఉంది. ఇంకా మీరందరూ అనుకుంటా ఉంటారు ఏదో హైవే వచ్చి పడుతుందో, బా 6 లేన్ వస్తుందంట మా ఊర్లో అంటే సచ్చినట్లే మనం అందరూ. సినిమాలో చూపించేటి చాలా తక్కువ. మీకు జరుగుతూ ఉండే డ్యామేజీ మన నెక్స్ట్ జనరేషన్ యంగ్స్టర్స్కి అవుతూ ఉండేది చూస్తే నవ్వుకుంటా ఉన్నాం, కానీ చాలా బాధాకరమైన విషయం అది. ఎండలో అట్లా ఎండ పడతా ఉంటే కూడా అట్లే పడిపోతారు. జనగణమన అంటారు 10 మంది పడిపోయారు, జై హే అంటారు సగం మంది పడిపోయింటారు. వీళ్ళు ఇంకా పెద్ద అయ్యేది ఏంది, వ్యవసాయం చేసేది ఏంది, భూమిని కాపాడేది ఏంది? ఎన్ని నాలెడ్జ్ మనం ఎందుకు ఇవన్నీ తెలుసుకోవాలా? మంచి ఆరోగ్యము, సంతోషంగా ఉండాలి. సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలబ్బా? మీకు కావాల్సిన నగలు, కార్లు, ఇండ్లు అన్నీ ఇస్తాము, మీరు సంతోషంగా ఉంటారా? పక్కన ఇంట్లో ఏం కారు కొన్నాడు, వానీళ్ళు ఎంత పైకి పోయింది, సస్తా ఉంటాడు. సో వస్తువులతో సంతోషం రాదు అని బుద్ధుడు అనే ఓ మహానుభావుడు 2,500 సంవత్సరాల ముందు చెప్పినాడు. అర్థమైనా? 4 షర్ట్లు ఉంటే 5వ షర్ట్ వద్దు అనుకుంటే సూపర్, వాడు హ్యాపీగా ఉంటాడు. 10 చీరలుండి ఈసారి మన బర్త్డేకి చీర కొనకూడదు అనుకుంటే ఆనందంగా ఉంటారు, హాయిగా ఉంటారు. 60-70 ఏళ్ళు వచ్చింటే ఇంకా షాపింగ్ పోయినప్పుడు ఎంత హుషారుగా ఎగిరెగిరి దుంకదా పోతారు షాపింగ్కి. చట్నీ చేసి పెట్టమ్మా, రొట్టి చేసి పెట్టు, సంగటి చేసి పెట్టు అంటే టైం లేదంట. గంట గంటలు పోతారు. మ్యాచింగ్ బ్లౌజు అదేందో వేసుకొని కింద పట్టి వేసుకునే దానికి 100 షాపులు తిడతారు. ఏందమ్మా ఇంట్లో ఆరోగ్యంగా ఉండాలంటే మహిళలు ముఖ్యమైన పాత్ర తీసుకుంటారు 2 రోజులు. ఇప్పుడు మహిళలందరూ ఏమంటా ఉంటారంటే, మీరేనా తిరిగేది, మేము కూడా తిరుగుతాం, మేము ఉద్యోగం చేస్తాం. ఆ పోండమ్మా ఎంఆర్ ఆఫీస్ పోయి ఒక సర్టిఫికేట్ తీసుకురండి చూద్దామా. 100 సార్లు తిరగల, దొంగనాయనతో అంతా డీల్ చేయాల. ఎన్ని బాధలు బయట మగోళ్ళు పడేటివి తెలుసా? రకరకాల మీకు అర్థం కావడంలే. ఏదో ఉద్యోగం చేయాలని పరిగెత్తా ఉంటారు, కానీ ఇంట్లో మంచిగా అన్ని చేసి ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం కాపాడి ఏమి నష్టపోకుండా ప్లానింగ్ చేసి మగోళ్ళు ఏదన్నా ఎక్కువ ఖర్చులు పెడతా ఉంటే అన్ని మొత్తం కనుక్కొని దాన్ని రివర్స్ చేసేంత పెద్ద బాధ్యతలు తీసుకున్నారు మహిళల ముందు. కానీ ఎవరన్నా మనం అడిగినామనుకో ఏం చేస్తామని, ఏం చేయిందా అంట. ఇల్లంతా మెయింటైన్ చేసేది నువ్వే కదా మా తల్లి, ఏం చేయనేంది? ఊరికే మగోళ్ళు పేరుకంతే, వాళ్ళకి మీసాలు ఉంటాయి, బీగాలన్నీ మీ దగ్గరే ఉంటాయి, మీరేం చెప్తే అదేగా జరిగేది. సో పిల్లలకి మనము ముఖ్యంగా ఆస్తులుగా తీయాల్సింది వాళ్ళను పొద్దున్నే 4 గంటలకు బ్రహ్మముహూర్తంలో లేపాల. సాయంత్రం 8 అయితేనే పడుకోవాలా, గూట్లో దీపం నోట్లో ముద్ద. సాయంత్రం 6 గంటలకు మీ భోజనం అయిపోవాలి. లైట్లన్నీ స్లోగా డౌన్ అయిపోయి సూర్యుడితో పాటు మన యాక్టివిటీ స్టార్ట్ అయ్యి సూర్యాస్తమయం కంప్లీట్ అయిపోవాలి. నేను ఇంత యాక్టివ్గా ఉంటా కదా, నేనే ఇప్పుడు మదనపల్లిలో 4 లేసి రాగి జావా చేసి, నిన్న జొన్న సంగటి ఉంటే దాన్ని మట్టి పాత్రలు వేసి నీళ్లు పోసి పెట్టినారు, దాన్ని బాగా పిసుక్కొని ఒక 4 గ్లాసులు తాగేసి, 4 గ్లాసులు రాగి జావ తాగేసి నేనే డ్రైవింగ్ చేసుకొని వచ్చిన. ఫుల్ ఎనర్జీ. ఇక్కడ భోజనం పెట్టినా పర్వాలేదు, పోతాను, జొన్న రొట్టి చేస్తాం, సాయంత్రం తినేస్తాం. పొద్దున్నే లేయాలంటే రాత్రి బిన్నా పడుకోవాలి, వెరీ సింపుల్. రాత్రంతా మేల్కొని పొద్దునంతా నిద్రపోతూ ఉంటారు. ఎవరికన్నా 6 గంటలకు లేయాలంటే పెద్ద పెద్ద పని, 6కు 4 కాదు. మీరు 8 పడుకుంటే ఆటోమేటిక్గా 3 మెలకువ వస్తుంది. చిన్నపిల్లలు ఏదో ఒక 2 గంటలు ఎక్కువ నిద్రపోతారు. ఈ వ్యవస్థను మార్చినాక ఎనర్జీ లేదు ఎవరికి. అంత తినేసి రోజంతా యాక్టివ్గా ఉండేవాళ్ళు ఆ పావురం ఇన్ని జొన్నలు తినేసి బెంగళూరు పోయేస్తుంది. చెక్ పోస్టులు ఏం లేకుండా టోల్ కట్టే పనిలే. మనం పావురాలు, ఆవులు, గేదెలు, మేకలు, పందులు, సముద్రంలో ఉండేటివి, చేపలు అన్నీ తినేసి కింద కూర్చుంటే పైకి లేలేము, అక్క పైకి లేపు అంటాడు. ఇది ఎక్కడ పోయింది ఎనర్జీ అంతా? నేను అది ఎక్స్పీరియన్స్ చేసిన. నేను ఏదో మీటింగ్ పిలుస్తాను, నేను ఏదో తప్పించుకుందామని చాలా ట్రై చేసిన, ఏదేదో చెప్పి ఆయన ఒప్పుకోలే. ఈ జనాలు మార్చేద్దాము అనేది దరిద్రమైన ఆన్సర్, దరిద్రమైన ఆలోచన. మిమ్మల్ని అందరినీ మార్చల్లా అని ఎవరన్నా మనోళ్ళు వచ్చింటే వాళ్ళందరూ చాలా టెన్షన్లో ఉంటారు. ఎవరు మారరు, మీరు ఎవరు? ఇప్పుడు ఎప్పుడెప్పుడు ఆదివారం మధ్యాహ్నం అవుతుందా మటన్ బిర్యానీ తిందామా అని ఉంటారు. ఆదివారం మీరందరూ ఈ మీటింగ్కి వచ్చారంటే చాలా గొప్పోళ్ళు ఈ రోజు వరకు. మళ్ళీ వచ్చే ఆదివారం ఏమైతుందో తెలీదు. ఈరోజు ఏదో అందరు కలుద్దాము, ఏదో పూజ గీజా కార్యక్రమం ఏదో కలుస్తామంటే వచ్చిండొచ్చు. పోయిన ఆదివారం మళ్ళా మటన్ బిర్యానీ తినేసి ఒక పాము కప్పర్ మింగేస్తే తనకలాడుతూ ఉంటుంది బెడ్ మీద, అబ్బా ఇటు దుల్లి అటు దుల్లి. సో ఆదివారం మధ్యాహ్నం అయితేనే ఫుల్గా తినేసి చెమట పట్టేస్తూ ఉంటే, చెమట కారుతూ ఉంటే పెప్సీలు తాగి బేవని తెలిసి ఏమే కొంచెం వేడి నీళ్ళు పెట్టి అంటే ఆమె కింద దొరుకుతూ ఉంటుంది, ఆమె అర్ధ కిలో తినేసి ఉంటుంది కదా. సో ఫుడ్ తింటే ఎనర్జీ రావాలి కదా. అరే 4 స్పూన్లు వేసుకొని రాగి జావ తాగితే ఇంత ఎనర్జీ ఉంది, మరి ఇంత మటన్ తింటే ఎందుకు ఎనర్జీ లేదంటే దాంతో ఎనర్జీ రావడం లేదు, దాన్ని అరిగించుకుని చచ్చిపోతుంది బాడీ. ఇంత పొట్టలు పెరిగిపోయినాయి అందరికీ, రైస్ తిని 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 వేసి వేసి. ఆ జొన్నలు రాగులు సద్దలు ఎట్ట చేసేది అంటున్నారు. అరే చాలా సింపుల్. మేము పొద్దునంతా వంట చేసే వాళ్ళు ఉంటారు, ప్రకృతి మాది 60 ఎకరాల పొలంలో అందరూ 100 మంది పని చేస్తూ ఉంటారు. వంటోళ్ళు పొద్దునంతా ఎన్నాళ్ళు సాయంత్రము ఎట్రా స్వామి ఏం తినాలా, రొట్టెలు చేసుకోవాలి కదా, పొద్దున్నే మిల్ల కూరలో సామలో తింటాము, ఏదో తింటాము సాయంత్రం అని పెద్ద ఆలోచన ఉండేది. ఎక్కడి పోయినా మీటింగ్లు అడిగేవాడిని, అమ్మా తల్లి జొన్న రొట్టెలు చేసేవాళ్ళు ఉంటే రండి ఉద్యోగం ఇస్తా, రొట్టెలు చేసి పెట్టండి, సద్ద రొట్టెలు జొన్న రొట్టెలు తినాలా. ఎవరు రాలా. ఎందుకంటే అందరూ ఇప్పుడు ఫ్రీగా ఇంట్లో కూర్చొని ఆ నాయకులు ఏదో అన్న ఏముంది ఫ్రీగా, అమ్మఒడి అక్కడి అక్కడి అనేది ఏముండ, ఇది తప్ప ఏమీ లేదు, పని చేద్దామనే ఇంట్రెస్టే లేదు ఎవరికి. ఎప్పుడైతే ఈ దీనికి అలవాటు అయిపోయినారో పని పోయింది, పని కల్చర్ పోయింది. సిటీలో అయితే ఫోన్ చేస్తే భోజనం వచ్చేస్తుంది. ఇంకా రాను రాను నమిలేసి నోట్లో పెట్టేవాళ్ళు కూడా వస్తారు. నమిలే ఓపిక కూడా లేదు కదా, నమిలే ఓపిక కూడా ఉండదు ఇక్కడి నుంచే. నేను చెప్పే తమాష కాదు, చాలా మంది ఇప్పుడు చెరుకు తినలేరు, కొబ్బరి నవలలేరు, కింద కూర్చొని తినలేరు. నాకైతే నవ్వు వస్తూ ఉంటుంది వాళ్ళు చూస్తే. నేను రోజు 6 కిలోమీటర్ రన్నింగ్ చేస్తా, 6 కిలోమీటర్లు నాన్ స్టాప్గా పరిగెత్తా. అప్పుడు ఏం జరుగుతుంది, వర్షం పడినప్పుడు కాలువలు క్లీన్ అయినట్టు ప్రతి సెల్కి ఆక్సిజన్ అందుతుంది. మీ ఊర్లో పరిగెత్తే సూపర్, ఆడవాళ్ళు పరిగెత్తలేకపోతే స్కిప్పింగ్ చేయాలి. అయ్యో ఎప్పుడో చేసినానమ్మా, ఇప్పుడు ఆడ చేసేది చేయాలా, ఇప్పుడు కూడా ఎంత వీలైతే చేయాలా. ఎప్పుడో అంత తింటా ఉంటివి, ఇప్పుడు ఇంత తింటా ఉండవు కదా పెద్ద అయినాక. అది ఖర్చు పెట్టద్దా? తిన్నంత ఖర్చు పెట్టకపోతే చాలా డేంజర్లో పడతారు. టైం అయిపోయిందా? ఓ సరే. అదే అన్ని జబ్బులు ఉన్నాయి. మోకాళ్ళ నొప్పులు అంటారు, మోకాళ్ళ నొప్పులు ఏమి, థైరాయిడ్, బీపీ, షుగర్, ఎన్ని రకాలన్నీ ఉన్నాయి కదా, చాలా సమస్యలు ఉన్నాయి. ఒక పూట తినేసి సూపర్ ఫుడ్ చేసుకొని పొద్దున్నే తినేసి సాయంత్రం ఫ్రూట్స్ తింటే, ఏ ఫ్రూట్స్ సీజన్లో వచ్చి అయిపోయే ఫ్రూట్స్. మీ ఊర్లోనే మురళి మంచిగా మందులు కొట్టకుండా మామిడి పండ్లు సీజన్లో వచ్చినాయి. ఎందుకు? ఈ ప్రకృతి అనే తల్లి ఈ సీజన్లో తినండిరా అని ఇచ్చింది. అంటే అవి తింటే నెక్స్ట్ వచ్చే ఒక సీజన్కి వచ్చే చలికాలంలో వచ్చే జబ్బులు, సమ్మర్లో తినే పుచ్చకాయలు వాటి తింటే మళ్ళీ ఎండాకాలం వచ్చే జబ్బులు అవి రాకుండా ఉంటాయి అని. నేను కూడా ముందు మిల్లెట్స్ అన్నీ రెండు రెండు రకాలు, ఐదు రెండు ఐదు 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 మిల్లెట్స్ ఏంటంటే పద్ధతిగా తినేవాడిని. నేను సన్నగా ఉంటా, మిల్లెట్స్ తిని ఇంకా సన్నగా అయిపోయినా. ఏం పట్టించుకోవాలి అయితే కూడా, ఎందుకు పరిగెత్తా ఉండే కాబట్టి. ఒక 9 నెలలు తిన్న తర్వాత పరిగెత్తా ఉంటే వీక్నెస్ వచ్చింది రైట్ లెగ్లో. ఏం రా చూస్తే B12 deficiency. అంటే మనం ట్రెడిషనల్గా తినే మన ఫుడ్ని మనం ఆపకూడదు. మీరు కొర్రలు సామలు కాస్ట్లీ ఎక్కువైతే వదిలేసి జొన్నలు రాగులు సద్దలు తినండి. దాంతో ఎట్ట చేసుకుంటారో రొట్టెలు చేసుకోండి, ఇడ్లీ చేసుకోండి, దోశ, పొంగల్, బిసిబేళబాత్ ఏదైనా చేసుకోవచ్చు. ఎట్లో రైస్ని తగ్గించాలి. ఆ రైస్ కూడా తినేది మీరు దేశీ బియ్యము, పాలిష్ పట్టకుండా అవి తినండి. ఒక నెలలో మీరందరికీ ఆరోగ్యం బాగా అవుతుంది. ఒక నెలలో కంటిన్యూ చేస్తే మీ ఇంట్లో జబ్బులే రాకుండా ఉంటాయి. చాలామంది సిటీలకు ఎందుకమ్మా పోయేదే, రోగాలు వస్తే హాస్పిటల్ పక్కన ఉండాలని పోతారు. హాస్పిటల్ పక్కన ఇల్లు తీసుకునేది. వీడు అమెరికాలో ఉంటాడు కొడుకు, నాయనా నీకు హార్ట్ అటాక్ రావచ్చు కాబట్టి నీకు అపోలో హాస్పిటల్ పక్కన పెద్ద అపార్ట్మెంట్ తీస్తాను. వాడు అపార్ట్మెంట్లో కొంచెం చూస్తూ ఉంటాడు, ఎప్పుడు హార్ట్ అటాక్ వస్తుంది పోదామా.
వాడు జొన్నలు గిన్నెలు తిని రాలేదనుకో, 20 ఏళ్ళు ఏడుస్తా ఆడబడిండల్లా. హాయిగా అందరు పల్లెలు ఏదో తమాషగా ఒక గంట 2 గంటలు పని చేసుకొని 2 గంటలు బాతాకాని వేసి ఎవరు చచ్చిపోయినా ఎవరు పెళ్ళైనా తద్దినాలకు పోయి హాయిగా గడపండి నాయన. ఏదో బిజీగా సిటీలకు ఎందుకు పోతారు? తిట్టుకుంటా ట్రాఫిక్లో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ పోవాలంటే గంటలు గంటలు నరకమే కదా. నేను మదనపల్లె చిన్న ఊరే అనుకో, చిత్తూరు కంటే చిన్నది. మా పొలంలో ఉంటా ఎక్కువ. ఎప్పుడన్నా మదనపల్లికి వస్తే 2-3 గంటలు ఆ కోపం వస్తే ఆ ట్రాఫిక్ దూరతారు కదా, శాంతి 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 అనుకుంటా పోయేది. ఏం చేయాలా? అక్కడే బతికేస్తా ఉంటారు జనాలందరూ. ప్రతి చెరువుని ప్రతి నదిని దరిద్రం చేసి పెట్టినారు. మొత్తం డ్రైనేజీలే. చిత్తూరులో అందరి నీవాకాలం అంతే, విజయవాడలో కృష్ణానది కూడా అంతే. మొత్తం చెత్త చెదారు అన్ని వేసి కుమ్మేసినారు దాన్ని. దాన్ని కూడా ప్రకృతి అనే ఒక తల్లి స్టీమ్ రూపంలో పైకి తీసుకుపోయి మీ కులము మతము చూడకుండా మీ ఇంటి మీద చిత్తూరులో అయితే ఒక చదరపు అడుగుకి 60 లీటర్లు నీళ్ళు వస్తాయి. 60 లీటర్లు ఒక చదరపు అడుగుకి సంవత్సరంలో. మీ ఇల్లు ఒక 600 చిన్న ఇల్లు, 20 అడుగులకి 20 అడుగులు ఒక రూమ్ అనుకుందామబ్బా. 20కి 20 అడుగులు, 400 చదరపు అడుగుల్లో 24,000 లీటర్లు వస్తాయి. ఒక 4,000 లీటర్లు వదిలేసినా 20,000 లీటర్లు వస్తాయి. 20,000 లీటర్లు రోజుకి 20 లీటర్ల లెక్కన మీరు తాగేదానికి వంటకు ఆ నీళ్లు వాడితే మీ మోకాళ్ళ నొప్పులు 90% తగ్గిపోతాయి. ఎన్ని రోజులు వస్తాయి? 1000 రోజులు వస్తాయి. అంటే 3 ఏండ్లకు సూర్యుడనే మహాశక్తి మీరు చేస్తా ఉంటారు మినరల్ వాటర్ అనే. మీ ఊర్లో కూడా ఉంది కదా mineral water plant. So minerals తీసేస్తే మినరల్ వాటర్ ఎట్లయితుంది? అది అందరూ చదువుకున్నారు కదా ఎక్కువ మంది. మినరల్స్ తీసేసి పోతా ఉంటాయి. మినరల్ వాటర్ బాటిల్ ఇవా అంటా ఉంటారు. 20 రూపాయలు పెట్టి అందుకే ఆ బాటిల్ ఆడ పెట్టేస్తే పక్కన నేను నా స్టీల్ బాటిల్ తెచ్చుకున్నా. మా రెయిన్ వాటర్ని సున్నపురాళ్ళు ఇసుక ఇటుకల్లో పంపిస్తే ఆల్కలైన్ వాటర్ అవుతుంది, సూపర్గా ఉంది. నా D3 vitamin D3 69 70 maximum ఉండాలి, 69 ఉంది. అందుకే ఎనర్జీ అట్లుండేది. నా భార్య అంటా ఉంటుంది, 5 మంది ఉంటారు కదా, చిన్నగా మాట్లాడచ్చు కదా, ఎనర్జీ ఉంటే ఎట్లా ఖర్చు పెట్టద్దా? చిన్నగా ఎట్లా మాట్లాడేదే? చిన్న బిడ్డ తల్లి దగ్గర పాలు తాగుతాడు, కేరింతలు కొడతాడు కదా. జింక పరిగెత్తుంది, నడుస్తుందా? ఇప్పుడు జనాలకి అందరికీ ఏమంటే ఏదైనా పెద్ద మీటింగ్ వచ్చి ఎవరన్నా వస్తే అప్పుడు ఎనర్జీ, గంటలు 2-3 గంటలు అద్దం ముందు రెడీ అవుతారు. 15 నిమిషాలు రొట్టి చేసుకునే టైంలే. మగవాళ్ళది అదే పెద్ద కంప్లైంట్, సార్ మీ మీటింగ్కి వచ్చినాము, అన్ని తీసుకుని కొర్రలు సాములు ఆరికలు జొన్నలు సోదరులు ఎందుకు వేసినా నా భార్య చేయడం లేదు సార్, మీరన్నా చెప్పండి సార్. నీ భార్య నా మాట ఎందుకు వింటాదిరా స్వామి?
7 అడుగులు నడిచి 3 ముళ్ళు వేసి అగ్ని సాక్షిగా పెళ్లి చేసుకోండి భార్య. నీ మాట వినాలా లేకపోతే నా మాట ఎందుకంటే అదే ఇంకా ఎక్కువ మాట్లాడితే వాడు ప్రసాద్ వీడియోలు చూస్తే తంతానాయాలు, నువ్వు అసలు వాడి వీడియోలు పెట్టద్దు అంటే కుదరదు. అప్పుడు ఏం ట్రాప్ చేయాలి మీరు? ఒరే మన పిల్లోళ్ళ ఆరోగ్యం పోతుందిరా స్వామి, ఇదేందిరా వారం వారము జలుబైంది, వారం వారము దగ్గేంది, రొంపడిసిపోయింది, జబ్బులేంది, సెలైన్ పెట్టించుకునేది ఏందిరా ఇట్లా మన ఇల్లు ఇట్లా అయిపోతుంది అని మాట్లాడుకోండి కూర్చొని. అప్పుడు రాగులను బాగా చేసి బెల్లం వేసి చిన్న బిడ్డకి అన్నప్రాసన రాగి ప్రాసన చేయండి. కర్ణాటక స్టేట్ మొత్తం రాగులు తిని ఆరోగ్యంగా ఉండారు. ఇప్పుడు వాళ్ళు కూడా మొదలైంది, అంత రైస్ గీసి మొదలైంది, మోకాళ్ళ నొప్పులు మొదలైంది. రాగి ముద్ద ఒట్టి పిండి సంగటి ఓ పొద్దున్నే ఓ ముద్ద ఫుల్గా ఎట్లో తినేస్తే ఇంకా సాయంత్రం వరకు ఆకలి ఉండదు. సూపర్ ఫుడ్ అది. నేను అదే తింటా. నాకు రక్తము హిమోగ్లోబిన్ 15, 15.5 ఉంది. నేను వెజిటేరియన్, అంటే మాంసం నిలిపేసి 35 ఏళ్ళు అయింది. ఏం తగ్గుతుందేమో తగ్గడమేలే. మరి 100కి 58 మంది మహిళలకి 10 కంటే తక్కువ ఉంది హిమోగ్లోబిన్. రక్తం లేదు, చాలామంది పిల్లలు లేదు. సో మీరు మీ పిల్లలకి పెళ్లి చేయాలంటే ఏ జాతకము ఏ కులము అది కలిసిందా లేదా ఇవన్నీ చేసేది కాదు. రక్తం ఎంత ఉందని చూడాలి ఫస్ట్. హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించాలి, 30 రూపాయలే ఖర్చు. ఆమెకి 6 ఉండింది అనుకో, ఆమె తెల్లగుండే ఏం ప్రాబ్లము? సూర్యకళ చెప్తాడు తెల్లగా ఉండేటివి. తెల్లగుండే వాళ్ళు కూడా డేంజరే, తెల్లగుండే చాలు పెళ్లి చేసుకుంటారు. సో హిమోగ్లోబిన్ పెంచే వరకు పెళ్లి చేసుకోకూడదు. అందుకే ఇప్పుడు వీక్ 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 పుడతా ఉండేది. వీక్గా ఉండే తల్లి వీక్గా ఉండే బిడ్డనే పుట్టిస్తుంది. అదే అడవిలో ఏమవుతుంది, వీక్గా ఉండే జింకల్ని వెనకాల పులి తినేస్తుంది. సో అది మళ్ళీ బిడ్డలు పుట్టించదు. ఇక్కడేమి ఎంత వీక్గా ఉంటే వాడికి పెళ్లి చేసి వాడు బిడ్డలు కానీ ఇంకా వీక్ ఇంకా వీక్ ఇంకా వీక్ ఇంకా వీక్ వీక్ అయిపోతా ఉంటారు. చూస్తూ ఉంటారు కదా మీరు. మీ అమ్మలు ఎట్లుండ్రి, మీ అవ్వలు ఎట్లుండ్రి, అవ్వే అమ్మకు డెలివరీ చేశా, నీకు ఆమె డెలివరీ చేస్తా ఉంది. ఎట్లా? ఒక్క బిడ్డను కంటానే పని అయిపోయింది కథ. 10 మందిని కానీ ఆమె 90 ఏళ్ళు బతికా, ఒక బిడ్డను కంటానే కథ అయిపోయా. ఆ పెళ్లికి రెడీ లోపల పెట్టేసి ట్యానింగ్ కాకుండా తెల్లగా తయారు చేస్తారు. స్నానం చేసి ఒక అవ్వ స్నానం చేపిస్తుంది, వాడు బాహుబలిలాగా పెట్టి తీసుకొచ్చి అంతా రెడీ చేస్తాడు. ఒక 5 నిమిషాలు నిలబడుకుంటానే ఇద్దరు కొలబడిపోతారు రిసెప్షన్లో. సో టైర్డ్ నో అంటుంది ఆమె. ఎస్ మ్యాన్ అంటాడు వీడు. యాడరా టైర్డ్నెస్, నేను దంచినావా, వంట చేసినా, ఏం చేసినావు టైర్డ్ అయిపోయేదానికే? ఎంత పిల్లల్ని తయారు చేస్తాం, ఎంత డేంజర్. సో ఇంతమంది అనుకున్నట్లు మీ ఊర్లో ఏ రైతు ఉన్నాడో వానితో ఫ్రెండ్షిప్ చేయండి. దేశీయ విత్తనాలు అన్నీ ఉన్నాయి. నేను 1200 1200 పెట్టి 60 రకాలు కొనేసిన ఆయన దగ్గర, తమిళనాడు దగ్గర. ఒకటి 20 రూపాయలు అంట. అన్ని ఇచ్చాను ఆయన అని చెప్పిన. ఎందుకంటే నేను మీకోసం కాదు బతుకుతూ ఉండేది, నా కోసం నేను బతుకుతా ఉన్నాను స్వామి. మిమ్మల్ని మార్చేది నా పనే కాదు. నేను ఈ ఊరు ఇస్పిటేషన్ అనుకో, మీరు నా మైండ్లోనే ఉండరు. ఎంతమంది మారినారు మురళి అని అడగనే అడగను నేను.
అట్లా ఇండివిజువల్స్ మీరు మీ ఆరోగ్యం కాపాడుకునేదే ఉండేది. చాలామంది ఏదో దేశం కోసం ఏదో చేసేస్తా ఉన్నారండి, వీడు ఏడంటే ఆడి తిని ఏమంటే తిని 40 ఏళ్ళకే చచ్చిపోతా ఉంటారు. బాలగోపాల్ అని ఉన్నారు హైదరాబాద్లో, గొప్ప ఆయన. ఈ పౌర హక్కులు, మనుషుల్ని గౌరవించేది, ఈక్వల్గా చూసి ఇవన్నీ పెద్దవి. ఆయనకు అసిడిటీ వచ్చి లోపలంతా ప్రజల కోసమే తిరిగినాడు ఆయన, కొండలు గట్టు గుట్టలన్నీ లోపల పుండ్లు పడి చచ్చిపోయినాడు. గొప్పోడు. మరి అంత గొప్పగా జనాల కోసం ఆలోచించేవాళ్ళు మీ ఆరోగ్యం గురించి పట్టించుకోకపోతే ఎట్లా? మీరు దేవుడికి పూజ చేసినా చేయకపోయినా 100% ఆరోగ్యం కోసము ఆలోచించాల్సిందే. దేవుని కోసం నువ్వులు పెట్టేసి ఆ రోజు అట్లా నోటుకేసుకొని మళ్ళంతా నూడిల్స్ చికెన్లు తినేది కాదు. ఆ పిజ్జాలు బర్గర్ ఏంటంటే చెత్త అంతా ప్రతి ఊర్లోనే వచ్చేసాయి ప్యాకెట్లన్నీ, పరపరపరా నవ్వులుతూ ఉంటాడు వాడు. సాయంత్రం వచ్చేటప్పటికి మంచిగా గుగ్గిళ్ళు చేసి బఠానీలో శనగలో గుళ్ళో పెట్టేసి కొబ్బరి తురిమేసి నిమ్మకాయ పిండి దాని క్యారెట్లు అన్నీ వేసి తమాషగా పెట్టాలి వాడికి. మీరు పెట్టలేదనుకో వాడు కుర్కురే వాడు వచ్చి తనుకొని పోతాడు మేము గద్దలాగా. 50 రూపాయలు వాడు మొగానే వేస్తే వాడు పర్రని చెప్పి పరపరా అని నవ్వుతాడు. ఆకలి లేదమ్మా అంటాడు, అయిపోయా. ఇటు చూస్తే తెల్లగా ఉంటాయి కళ్ళు, వాడికి అన్ని రోగాలు వస్తాయి. మళ్ళీ 1,00,000 రూపాయలు ఖర్చు పెడతారు, అయినా కష్టమే. యాక్సిడెంట్ అయిన బండిని రెడీ చేయలేం, గుర్తుపెట్టుకోండి. మేము కూడా ఇంత మాట్లాడుతున్నామంటే మాకు యాక్సిడెంట్లు అయ్యి ఓరే నాయనా అనుకొని ఆరోగ్యం కోసం పరిగెత్తి సప్పిడిగా ఉండే అంబలి పిసుక్కొని ఉప్పు కూడా వేసుకోకుండా గుట్ట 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 4 గ్లాసులు తాగిన. అసిడిటీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండే వాళ్ళందరికీ రాగి జావ తాగితే అవుట్. సార్ 4 గ్లాసులు ఎట్ట సార్ తాగేది అంటారు. 6 బాటలు బీరు కొట్టే వాళ్ళు ఉన్నారు, మీరు కాదులే బయట వాళ్ళు. 4 గ్లాసులు రాగి జావ తాగాలి మరి. ఉత్త రాగి పిండి నీళ్ళలో వేసి కలిపేయండి, వేడి నీళ్ళు బండి రాగి జావ రెడీ. రాగి జావ ఎలా చేయవలను అని 100 ఫోన్లు చేస్తారు. అరే పిండి వేసి ఉడకబెడితే రాగి జావ అవుతుంది రా స్వామి. చేయనోడు అన్ని డౌట్లే. చేయలంటే ఎట్లా చేస్తాం? ఓసారి పిండి కలుపుతావు, కొంచెం ఇట్లా అట్లా అవుతుంది. ఆ రొట్టె సాయంత్రము ఆ పిండి రాగి పిండి ఏదైనా పిండి ఏదైనా వేసేసి వేడి నీళ్ళు పోసి కొంచెం గట్టిగా కలుపుకొని బాగా ఇంత ముద్ద చేసుకొని తట్టి గుడ్డ మీద, కాటన్ గుడ్డ మీద తట్టేసి పెను మీద వేస్తే రొట్టె రెడీ. సూపర్. మేమే మొగోళ్ళు చేసుకుంటాం 5-6 మంది. అరగంటలో 20 రొట్టెలు అబ్బా. రాత్రి కూడా తిన ఒకే రొట్టె అన్ని శనగలు, ఒక మామిడి పండు, సూపర్ ఫుడ్ అంతే తినింది సాయంత్రం. మరి ఇన్ని ఇన్ని రకాలు తిని ఎందుకు అందరికి ఓపిక లేదు? తినే తిండిలో శక్తి లేదు, భూమిలో శక్తి లేకుండా పోయింది. భూమిలో మనకు రక్తం ఎట్లా టెస్ట్ చేస్తామో, భూమిలో హ్యూమస్ అంటారు, ఆర్గానిక్ కార్బన్, అది 2 ఉండాలా, పోనీ ఒకటన్నా ఉండాలా. 0.4 ఉంది మా పొలంలో కూడా, 0.3 0.4 ఉంది.
ఆఫ్రికాకు పోయినా నేను, యుగాండాలో, ఆడ వ్యవసాయం చేద్దామని. అక్కడ 3.3 ఉంది, 3 పైన ఉంది. ఊరికి ఎట్లేస్తే పడతా ఉండే మొక్కజొన్న, ఏ పంట వేసినా వర్షాన్ని పడిపోతా ఉండే. అంత శక్తి ఉంది భూమికి. అంత శక్తి ఉండే భూమి 5-6 వేల సంవత్సరాల నుంచి మనోళ్ళు ఆవులు పెట్టుకొని గో ఆధారిత వ్యవసాయం చేస్తా, ప్రతి ఇంట్లోనే 4-5 ఆవులు ఉండేటివి. ఇంకా పెద్దవాళ్ళు జమీందారులు అయితే 100 ఆవులు ఉండేటివి. ఆ పేడంతా పోయి తోస్తా ఉంటే భూమికి భోజనం పెడతా ఉంటే భూమి బాగుండేది. దాంట్లో తిని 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 మనం ఆరోగ్యంగా ఉండే. ఇప్పుడు భూమికి వద్దండి, నోరు పొక్కిపోయింది రా స్వామి నాకు, నా వల్ల కాదంటే కూడా నోరు తెరిచి డిఏపి పోస్తాను. నాకు పేడెరువు ఏంట్రా నాయనా అంటా ఉంటే యూరియా మూట వేస్తాను, సబ్సిడీ ఉందని. సో దానికి శక్తి పోయింది కదా, అందుకని మీకు శక్తి పోయింది, అది తెలుసుకోండి. సో మీకు ఎవరికైనా 4-5 ఎకరాలు ఉంటే ఇద్దో ఇంత భూమిలో 4 టమాటాలు, వంకాయలు, బెండకాయలు, 2 మునగ చెట్లు, 2 బొప్పాయి చెట్లు వేసుకొని సాయంత్రం ఇంటికి పోయేటప్పటికి 4 ఆకుకూరలు, 4 కూరగాయలు వేసుకుని తినండి. దాంతో మీ ఆరోగ్యం బాగుంటుంది. థైరాయిడ్ ఇది బాలా అది బాలా కంటి చూపు ఏమీ లేదు, అన్నిటికీ ఒకటే. మంచి ఆహారం తినాలా, మంచి గాలి, మంచి నీళ్లు, ముఖ్యంగా మంచి గాలి. మీకు లక్కీ ఉంటే మంచి గాలి దొరుకుతుంది. ఒక గంటకు 1000 సార్లు గాలి పీలుస్తాం, 22,000 సార్లు గాలి పీల్చుకుంటాం. మీరు కిటికీలన్నీ తీసుకొని దోమతెర కట్టుకొని పడుకోవాలి, లేదా పైన డాబా మీద పోయి పడుకోవాలి. చూడండి ఆ పొద్దు ఎంత ఫ్రెష్గా ఉంటారు. మీ హిప్పో క్యాంపస్కి సఫిషియెంట్ ఆక్సిజన్ వస్తుంది. సిటీల్లో అంతా పొల్యూషన్, వేల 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 బస్సులు కదా పంజగుట్టలో, ఇందిరానగర్, బెంగళూరులో. పొద్దునంతా పొగ పీల్చి రాత్రి పోయి కిటికీలన్నీ వేసుకొని దోమల కోసం ఆల్ అవుట్ పెడతారు. ఆల్ అవుట్ అంటే ఏమంటే అందరూ పోతారు నాయన అని అర్థం. ఆల్ అవుట్ అంటే దోమలు అప్పుడు పోతాయి, మనం 10 ఏళ్ళలో పోతాం. ఆల్ అవుట్లు, గుడ్ నైట్లు, రూమ్ ఫ్రెషనర్లు, ఆ క్రీములు వెరీ డేంజరస్. మీరు వాడే ప్రతిదీ మీ కిచెన్లో మీ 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 టేబుల్ మీద ఉండే ప్రతి ఒక్కటి డేంజరే. పౌడరు డేంజరే, క్రీములు, లిప్స్టిక్లు ఏమేమి వేస్తారో వేసి అర్ధించి ఎక్కించేహింటారు. ప్రతి ఊర్లో, చిన్న ఊర్లో కూడా బ్యూటీ పార్లర్ లేవు. చర్మం ఏడుస్తుంది. చర్మం ఒక ఇంచిలో 640 హోల్స్ ఉంటాయి. ఇప్పుడు నీళ్లు కడుక్కుంటానే మనం అబ్బా ప్రాణం లేచి వచ్చింది రా స్వామి అంటే స్కిన్ కూడా.